అక్కడ ఆ స్థలము గురించి మనం గమనించాలి. ఆ స్థలము పేరు మిగ్దాల్ ఈదర్ అని అంటారు. అంటే టవర్ ఆఫ్ the ఫ్లోక్స్ అనగా తెలుగులో గొర్రెల గోపురము అన్న స్థలం అది. అక్కడ ఆ స్థలములో గొర్రెలను పెంచుతారు. సాధారణమైన మామూలు గొర్రెలను కాదు, కానీ దేవుని మందిరములో బలి ఇచ్చుటకు అవసరమైన గొర్రెలను ఆ ప్రాంతంలో పెంచుతారు. ఇంకా చెప్పాలంటే అక్కడున్న గొర్రెల కాపరులు మందిరమునకు అవసరమైన గొర్రెలను, మందిర అర్పణలకు అవసరమైన గొర్రెలను ఈ మిగ్దాల్ ఈదర్ అనే ప్రాంతంలో వారు కాయుచు ఉంటారు. అట్లనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, అతడు వదకు తేబడిన గొర్రెపిల్ల. సమస్త మానవాళి పాపముల నిమిత్తము దేవుడు తన కుమారుడైన యేసును వధించబడుటకు ఈ భూలోకమునకు పంపి ఉన్నాడు అని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అంతేకాకుండా ఈ